Hi friends, తాగి పడేసిన దాంతో ఒక మంచి ఫేస్ ప్యాక్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఏంటంటే మీ ముఖం మీద పేరుకుపోయిన నలుపు అంతా కూడా తొలగిపోతుందండి. ఈ మధ్య అందరిళ్ళల్లో కూడా ప్రతిరోజు గ్రీన్ టీ అనేది తాగుతూ ఉంటున్నారు కదండి. గ్రీన్ టీ తాగేసిన తర్వాత ఈ మనం ఈ వేస్టేజ్ని అంతా కూడా పడేస్తూ ఉంటాం. ఈ ఆకుల్లో కూడా మనకి గ్రీన్ టీ యొక్క పవర్ అనేది ఉంటుందండి. సో మీరు పడేయకుండా ఇలా ఫేస్ ప్యాక్ని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ ఫేస్ అంతా కూడా గ్లో అయిపోతుంది. ఈ గ్రీన్ టీలో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్లు అనేవి పుష్కలంగా ఉంటాయండి. మనకి రంగురంగుల కాయగూరలు అలాగే ఫ్రూట్స్లో ఎలా అయితే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయో అదేవిధంగా మనకి అన్నీ కూడా గ్రీన్ టీలో ఉంటాయండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక స్పూన్ గ్రీన్ టీని తీసుకుని ఒక కప్పు వాటర్లో వేసుకుని ఒక కప్పు అయ్యేలా చూసుకుని ఆ వాటర్ అయితే తాగేసానండి. తాగేసిన తర్వాత ఇది పడేయకుండా దీంతోనే ఒక మంచి ఫేస్ ప్యాక్ని మనం ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఈ గ్రీన్ టీ ఆకులు ఉంటాయి కదా, ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత వాటర్ ఏం వేయకుండానే ఒక రెండు తిప్పులు తిప్పుకోవాలండి మిక్సీని. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి కొంచెం ఇలా బరకగానే ఉంటుందండి. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్లో వేసుకుని జస్ట్ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. ఒక స్పూన్తో మనం నొక్కుకుంటే మనకి ఇదంతా కూడా కిందకి ఫిల్టర్ అయ్యి జ్యూస్ అనేది వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇలా అయితే ఈ జ్యూస్ని అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇందులో ఇంకా సారం అనేది చాలా ఉంది. సో ఇలా పడేయకుండా మనం ఫేస్ ప్యాక్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీ ఫేస్ మీద ఉండే మచ్చలన్నీ కూడా పోతాయండి. మీ ఫేస్ అనేది చాలా గ్లో అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ జ్యూస్తో మనం ఫేస్ ప్యాక్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు నేను జస్ట్ ఇందులో ఒక స్పూన్ బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి కూడా మన స్కిన్ టోన్ మారుస్తుందండి, స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకున్నానండి. ఆల్రెడీ గ్రీన్ టీలో విటమిన్ సి ఉంటుందండి, నేను ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీరు నిమ్మరసంకి బదులు ఒక హాఫ్ స్పూన్ తేనె యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఇప్పుడు ఇదంతా ప్యాక్ అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనలో చాలామంది గ్లోయింగ్ స్కిన్ కోసం అని చెప్పి, పింపుల్స్ పోవడం అని చెప్పి చాలా క్రీమ్స్ని, ఫేషియల్స్ని చేయించుకుంటూ ఉంటాము, డబ్బులన్నీ ఖర్చు పెడుతూ ఉంటాము. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా న్యాచురల్గా ఫేస్ ప్యాక్స్ని అయితే వేసుకోండి, చాలా బాగా వర్క్ అవుతాయండి. ఇవనేవి రెగ్యులర్గా మీరు వేసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ని అయితే నా ఫేస్కి అప్లై చేసి చూపిస్తానండి. మనం ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు మన ఫేస్ని అంతా కూడా మంచిగా వాష్ చేసుకోవాలండి. డస్ట్ ఏమీ లేకుండా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అప్లై చేసుకోవాలి.
ఈ ఫేస్ ప్యాక్ని అయితే మీరు వారానికి రెండు సార్లు అయితే యూస్ చేయండి ఫ్రెండ్స్. ఒక మంత్లోనే మీకు చాలా కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరే షాక్ అవుతారనమాట మీ కలర్ని చూసి, అంతలా మంచి కలర్ అనేది వస్తుందండి. ఈ ప్యాక్ అంతా కూడా మీరు కొంచెం ఎంత వీలైతే అంత థిక్గా అయితే అప్లై చేసుకోండి. అలాగే మీరు స్లోగా మసాజ్ కూడా చేసుకోండి. కింద నుంచి పైకి మసాజ్ చేసుకోవాలండి మనం ఎప్పుడు కూడా. మసాజ్ అనేది ఎప్పుడు కూడా స్లోగానే చేసుకోవాలండి. పింపుల్స్ ఉన్న వాళ్ళైతే మసాజ్ అలాంటిది ఏం చేసుకోవద్దు. నేనైతే ఈ ఛానల్లో వచ్చేసి కిచెన్లో ఉండే వాటితోనే చాలా రకాల బ్యూటీ టిప్స్ని అయితే మీతో షేర్ చేశానండి. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూడండి. నచ్చినట్లయితే ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనకి కొన్ని ఏరియాస్లో చాలా బ్లాక్గా ఉంటుంది కదండి, చిన్ కింద, అలాగే లిప్స్ పక్కన, అలాగే లిప్స్ కూడా నాకైతే బ్లాక్గా ఉన్నాయండి. అందుకే నేను కొంచెం ఎక్కువసేపు అయితే స్క్రబ్ చేసుకున్నాను, అదే మసాజ్ చేసుకున్నాను. ఈ ప్యాక్ని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచిన తర్ ఉంచుకున్న తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలండి, సోప్ అనేది యూస్ చేయొద్దు. చూసారుగా ఫ్రెండ్స్, ముఖం మీద ఉండే మృత కణాలు అలాగే బ్లాక్నెస్ అంతా కూడా పోయింది. అలాగే నా లిప్స్ కూడా ముందు చూసుకుంటే మీరు డార్క్గా ఉన్నాయి, ఇప్పుడు పింకిష్లోకి వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.